ఫ్రెండ్స్, ramarajupalem విలేజ్ ఇది ఆల్రెడీ మీకు తెలిసే ఉండి ఉంటుంది. ఇక్కడ NH 516E road అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇక్కడ కొండల దగ్గర నుంచి వాటర్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. వర్షాలు 5 డేస్ నుంచి అలా కురుస్తూనే ఉన్నాయి కదా, దానివల్ల తాత్కాలికంగా కట్టినటువంటి బ్రిడ్జ్ మొత్తం కూడా కూలిపోయింది. సో అక్కడ అడుగు పెట్టాలంటే చాలా చిరాకుగా అనిపిస్తుంది. చుట్టూ కూడా కొండలు, అలాగే పెద్ద పెద్ద మొక్కలు అవన్నీ ఉంటాయి. సో కొండల మీద పడేటువంటి వర్షం అంతా కూడా ఈ పాయింట్కి అయితే చేరుతున్నాయి. దానివల్ల ఇక్కడ పెద్ద బ్రిడ్జ్ అయితే కడుతున్నారు. అయితే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఏరియాలో కూడా వర్షం అలా కురుస్తూనే ఉంది. ఆ ఫ్లోటింగ్కి ఇక్కడైతే మొత్తం బ్రిడ్జి, తాత్కాలికంగా కట్టిన బ్రిడ్జి మొత్తం కూలిపోయింది. చూడండి, నేను ఒక అడుగు వేస్తే అడుగు నా కాలు మొత్తం అందులోకి వెళ్ళిపోతుంది. సో చాలా గలీజ్గా ఉంది. సో ఎవరన్నా తెలియకుండా వస్తే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా పడిపోతారు. సో దగ్గరికి వెళ్ళి చూద్దాము మనం అక్కడ పరిస్థితి ఎలా ఉందనేది. బాగా తగ్గింది ఫ్లోటింగ్, నేను అందువల్ల అక్కడికి వెళ్ళాను. ముందుకైతే చాలా హెవీగా వాటర్ అయితే ఫ్లో అయిందంట. సో మీరు చూడొచ్చు, ప్రతి ఏరియా కూడా అక్కడ బురదతో నిండిపోయింది. ఇదే కొత్తగా కడుతున్న బ్రిడ్జ్. ఇక్కడ ఒకప్పుడు బ్రిటిష్ వారు కట్టిన బ్రిడ్జ్ అయితే ఉండేది, దాన్ని రిమూవ్ చేసి దీన్ని అయితే కట్టారు ఇప్పుడు. అయితే పాత బ్రిడ్జ్ ఎలా ఉందో ఒకసారి మీకు మెమొరబుల్గా అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదే ramarajupalem పాత బ్రిడ్జ్ అనమాట. అప్పుడే బ్రిటిష్ వారు అయితే కట్టారు. మనకు పైనుంచి చూస్తే కిందన ఆ వాటర్ ఫాల్ అయితే అలా కనిపించేది. సో దీన్ని రిమూవ్ చేసి మనకి పక్క నుంచి అంతాక దారి అయితే ఇచ్చారు. సో అది వర్షానికి ఫ్లోటింగ్ ఆఖరికి మొత్తం కొట్టుకుపోయింది. అప్పుడు చాలా హార్డ్ వర్క్ చేసి దాన్ని అయితే నిర్మించారు. బట్ అలా వర్షాలు పడుతూ ఉండటం వల్ల మొత్తం బ్రిడ్జ్ అంతా కూలిపోయింది. సో తప్పదు, ఈ బ్రిడ్జ్ త్వరగా అయిపోవాలని కోరుకుందాం. సో అంతవరకు జాగ్రత్తగా వెళ్ళండి. సో పాత బ్రిడ్జ్ చూశారు కదా, ఆ ప్లేస్లో అయితే ఈ బ్రిడ్జ్ అయితే వచ్చింది, ఫ్లైఓవర్. కొద్ది రోజులైతే కంప్లీట్ అయిపోతుందని వాళ్ళు చెప్తున్నారు. అంతవరకు జాగ్రత్తగా ఉండండి. ఈ 3 డేస్ నుంచి కూడా ఈ హెవీ వర్షాల వల్ల అటువైపు నుంచి వచ్చేవాళ్ళు, ఇటువైపు నుంచి వచ్చేవాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. స్కూల్ సెలవు కూడా ఇచ్చేసారట 2 డేస్ నుంచి కూడా.